Kaligiri మండలం నాగసముద్రం పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 415/11లో 68 సెంట్లు భూమి ఉప్పు వెంకటరత్నమ్మకు పట్టాదారు పాసు పుస్తకం ప్రభుత్వం మంజూరు చేసి ఉంది. కానీ అనివార్య కారణాల వలన వెంకటరత్నమ్మ ఊరిలో లేకపోవడం వలన కొందరు వ్యక్తులు తమపై వారిపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై నాగసముద్రం వీఆర్ఓని వివరణ కోరగా రికార్డులు పరిశీలించి న్యాయం చేస్తామన్నారు.
చూడండి సార్, ఇది మాదిలే. ఇది ఇప్పుడు దున్నిందా ఎప్పుడు? ఎంఆర్ఓ వాళ్ళకి కింద పటా ఉంది. వాళ్ళదని సాగే వాళ్ళదైతే ఎప్పటి నుంచో దున్నుకొని ఉండాలి కదా సార్. ఎదుర్కొని పిల్లి ఇందాక జారింది సార్. బండి ఫోటో కూడా. మాది నేరేడుబల్లి, నన్ను ఇచ్చింది ఇంజుమూరు. ఫస్ట్ నాకు పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేస్తే మా అబ్బాయి వదిలేసిండు నన్ను. వదిలేసినాక నాకు ఉండేది ఒకటే పిల్లని మా అమ్మ నాకు 68 సెంట్లు పొలం చేపించింది. చేపించినాక మా అమ్మ మా నాయన ఉన్నప్పుడు చేసుకుంటున్నాడు. మా అమ్మకు డయాలసిస్ అవుతా చనిపోయింది. మా నాయనకి పక్షవాతం వచ్చి చనిపోయిండు. నేను డెలివరీకి ఇంజమూరు పోయినాక ఈ 2 సంవత్సరాల నుంచి దున్ని వాళ్ళ కింద ఉందని ఆక్రమించి కబ్జా చేసి మాది అని మమ్మల్ని బెదిరిస్తుండ్రు. పొలం లేకొచ్చిన మాకు ఎవరు లేరు, నాకు ఇంకే పొలము లేదు, అదొక్కటే ఆధారము, తల్లిదండ్రులు లేరు. అదరత్తు పల్లాపు అదరత్తు,
పల్లా భారత్, మహేశ్వరి, వెంకట్రావు
పల్లాపు మహేశ్వరి, పల్లాపు వెంకట్రావు.
వాళ్ళు ముగ్గురే.
ఈఆర్ఓకి చెప్పినము, సర్వేరికి చెప్పినము. సర్వేరు వచ్చిండు, మళ్ళీ వెళ్ళిపోయిండు. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చి వచ్చినాము. ఎంఆర్ఓ ఫీల్డ్ మీదకి వచ్చినాక చూస్తామంటే మళ్ళీ దున్ని, మళ్ళీ వాళ్ళు వచ్చాకనే దున్ని పెట్టి మా వస్తే నన్ను దోసేసిండ్రు.
అన్నీ దున్నారు.
నేను పసిబిడ్డ తల్లిని. నా కాడ అన్ని పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏం లేవు, కానీ వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తుండ్రు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.